వర్షిప్. వర్షిప్ అంటే రాజు అయ్యాడు. 18వ అధ్యాయం మొదటి వచనంలోని రాజు అయ్యాడు. రాజు అయిన తర్వాత ఇంకా ఆరాధించడం మొదలుపెట్టాడు బాగా. ఇంకా ఎక్కువ కేవ్స్ అనుభవంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత, ఇంత భయంకరమైన గుహల అనుభవంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత సామాన్యమైన విశ్వాసులైనా కూడా ఎవరైనా ఏం చేస్తారు? ఆరాధిస్తారు దేవుణ్ణి కదా. దేవుణ్ణి ఆరాధించేటటువంటి విధానం. ఎన్నిసార్లు ఆరాధించి, సింపుల్గా చెప్పేస్తాను, ఎన్నిసార్లు ఆరాధించేవాడు? రోజుకి 7 టైమ్స్, రోజుకి 7 సార్లు ఆరాధించేవాడు. అంతేకాదు, ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏముందంటే, సమూయేలు రెండో సమూయేలు 6వ అధ్యాయంలోని, రెండో సమూయేలు 6వ అధ్యాయంలోని అక్కడ మందసాన్ని ఓబేదెదోము ఇంట్లో నుంచి తీసుకొని వచ్చేటప్పుడు దావీదు నాట్యం ఆడాడని అందరికీ తెలుసు. దావీదు మందసాన్ని తీసుకొని వచ్చేటప్పుడు, మందసం అంటే అంత ఇష్టం అనమాట దావీదుకి. మందసాన్ని తీసుకొని వచ్చేటప్పుడు ఏం చేశాడో జాగ్రత్తగా వినండి. ఏం చేశాడంటే, మందసాన్ని తీసుకొని వచ్చేటప్పుడు 6 అడుగులు వేయగానే, 6 అడుగులు, 6 స్టెప్స్ డ్యాన్స్ అన్నారు కదా, అక్కడ డాన్సింగ్ అని ఉంది కదా, దావీదు డ్యాన్స్ చేశాడని ఉందా లేదా? ఆ నాట్యం ఆడాడు. 6 అడుగుల్లో వేయగానే, అంటే 6 స్టెప్స్ వేయగానే అక్కడ ఆగిపోయి బలి అర్పించేవాడు. ఒక పొట్టేల్ని, అదే ఒక గొర్రెని, కొవ్విన దూడని రెండింటిని అక్కడ వధించేవాడు. మళ్ళీ 7 స్టెప్స్ వేయగానే, 6 స్టెప్స్ వేయగానే మళ్ళీ బలి అర్పించేవాడు. మళ్ళీ 6 స్టెప్స్ వేయగానే మళ్ళీ బలి అర్పించేవాడు. కోడిని, కొవ్విన దూడని, దీన్ని పొట్టేల్ని అలాగా అక్కడే రాస్తుంది. 7 అంటే డ్యాన్స్ అంటే కొంతమంది అనుకుంటారు పిచ్చి పిచ్చికి ఇలాగ ఎగిరాడు, గంతులు వేసుకుని బట్టలన్నీ ఊడిపోయేలాగా ఎగిరాడు బాగా, మన ఊర్లో డ్యాన్స్ అనుకుంటున్నారు, మన బైబిల్ చదువుతున్నాం కాబట్టి. అయితే ఆయన ఏఫోదు, నారతో చేయబడినటువంటి ఏఫోదు ధరించాడు. ఏఫోదు అంటే యాజకుడు వేసుకునే వస్త్రాలు. అవి మీరు VBS లోనైనా చూస్తారు చిన్నపిల్లలు. ఆ ఏఫోదు ధరించుకొని ఆయన నాట్యం చేస్తున్నాడంటే ఎలాంటి నాట్యం అనుకుంటున్నారంటే, చాలామంది అంటూ ఉంటారు నువ్వు బట్టలు ఊడిపోయే అంతవరకు డ్యాన్స్ చేసేసాడని. అలాంటి పిచ్చి డ్యాన్సులు అక్కడ లేవండి, ఆ రోజుల్లో లేవు, ఈ రోజుల్లో కూడా ఆ దేశంలోనూ అలాంటి డ్యాన్సులు లేవు. మీరు ట్రంప్ గెలిచినప్పుడు, ట్రంప్ అంటే ఎవరు?
చిన్న అమ్మయ్య, చిన్నపిల్లలకు కూడా తెలిసింది. ట్రంప్ డ్యాన్స్ వేస్తాడు, డ్యాన్స్ వేస్తాడు గెలిచిన తర్వాత. మీరు ఫోన్లో చూస్తే చూడండి, ట్రంప్ ఎంత నైస్గా వేస్తాడు, ఇలాగే ఇంతే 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 డ్యాన్స్, చాలా చాలా చిన్న చిన్న డ్యాన్స్ అన్నమాట. అలాంటి డ్యాన్స్ వేసాడు దావీదు. లేకపోతే పోప్ ఫ్రాన్సిస్ అని మన పోపు అంటే ఏంటి? మళ్ళీ దానికి మళ్ళీ పిల్లలకి అర్థమవుతుందో లేదో, పోపు అంటే ఏంటి? Very good. ఆయనే మన ప్రపంచం అంతటికి ఫస్ట్ పాస్టర్ గారు ఎవరంటే, ఫస్ట్ పాస్టర్ గారు ప్రపంచంలో ఫస్ట్ పాస్టర్ గారు ఎవరు అని అంటే POPE Pope అంటారనమాట. ఇటలీ దేశంలో ఉంటాడు, రోమ్లో. అర్థమైందా? పోప్ అంటారు ఆయన్ని. ఆయన మాట ప్రకారమే మొత్తం అందరు పాస్టర్లు ఉండాలి. ఈ క్యాలెండర్ కూడా వాళ్ళదే. అర్థమవుతుంది కదా? కాబట్టి పోప్ ఫ్రాన్సిస్ డ్యాన్స్ చూడండి, ముసలాయన, ఆయన కూడా మొన్నే హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళినట్టున్నాడు. అయితే ఎలాగంటే చాలా స్మూత్గా ఉంటుంది డ్యాన్స్, అర్థమైందా? అలాంటి డ్యాన్స్ 6 స్టెప్పులు, ఏడే వేయట్లేదు, 7 స్టెప్పులకు ఒకటి, 7 స్టెప్పులకు ఒకటి, అది సంపూర్ణ సంఖ్య కదా అనుకోవచ్చు. 7 వద్దు నాకు ప్రభువా, నీతో సమానం నేను కాదు, నేను మానవ మాతృణ్ణే అని చెప్పి 6 స్టెప్పులకి ఒక బలి, 6 స్టెప్పులకి ఒక బలి. అలాగే యెరూషలేమంతా అక్కడి నుంచి ఓబేదెదోము ఇంటి దగ్గర నుంచి ఇక్కడ వరకు హెబ్రోను వరకు తీసుకొచ్చే అంత దూరం కూడా ఎన్ని బలులు అర్పించాడు ఆయన. వర్షిప్, అదే వర్షిప్ అంటే. అలాగ పాటలు పాడుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ తీసుకొని మందసాన్ని తీసుకొని వస్తాడు. ఈ కొంత ఇంతవరకు చాలు వర్షిప్ గురించి. తర్వాత వర్షిప్ తర్వాత 5 ఏంటి? లీడర్షిప్, రాజరికం అనుకోవచ్చు. లీడర్షిప్ అంటే చాలా సింపుల్గా వెళ్ళిపోవాలంటే, లీడర్షిప్ అంటే ఒక్కటే వచ్చినని చెప్తాను, ఎందుకంటే టైం ఎక్కువ అయిపోతుంది కాబట్టి. లీడర్షిప్ అంటే దేవుడు ఏం చేశాడు? శిష్యుల యొక్క లీడర్షిప్ అంటే పెత్తనం చేసేది కాదు. లీడర్షిప్ అంటే ఒక మాటలో చెప్పాలంటే పెత్తనం చేసేది కాదు. లీడర్షిప్ అనేది సాక్రిఫైస్. మనకు మనము సాక్రిఫైస్ అయ్యేది ప్రజల కోసం. ఉదాహరణకి కాలేజీలో రిప్రజెంటేటివ్గా నేను గెలిచాను డిగ్రీ కాలేజీ అప్పుడు. అయితే ప్రతి దానికి ఎవరి దగ్గరకు వస్తారు? లేడీస్ రిప్రజెంటేటివ్ ఎవరి దగ్గరకు వస్తారు? నా దగ్గరకు వస్తారు. నాకు ఇప్పుడు ఖాళీ లేదు, మీరు చూసుకోండి, మీరు వెళ్ళి ప్రిన్సిపల్తో మాట్లాడండి, లేకపోతే ఆ సమస్య ఏదో మీరు చూసుకోండి అంటాను. కుదురుతుందా? కుదరదు. సాక్రిఫైస్, నా టైం సాక్రిఫైస్ చేయాలి, నా ఇంటెలిజెన్స్ని సాక్రిఫైస్ చేయాలి, అంతా సాక్రిఫైస్ చేయాలన్నమాట. లీడర్షిప్ అనేది సాక్రిఫైస్. అంటే యేసుక్రీస్తు ప్రభువు శిష్యుల యొక్క పాదాలు కడిగి అప్పుడు చూపించాడు, ఇది లీడర్షిప్ అంటే ఇది అని చెప్పి చూపించాడు అనమాట. అలాగా దావీదు కూడా ఆ 600 మందికి చాకరీ చేస్తూనే ఉన్నాడు కేవ్స్లో ఉన్నప్పుడు. ఆ తర్వాత రాజరికంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రతి ఒక్కరితోని స్నేహమే, యోవాబుతోని స్నేహమే చేశాడు, అబ్యాతారుతోని స్నేహమే చేశాడు, అందరితోని స్నేహంగానే ఉంటూ వచ్చాడు. కానీ ఎవరి మీద పెత్తనం ఏది చేయలేదన్నమాట. తర్వాత నెక్స్ట్ ఇది అందరికీ కూడా తెలిసిందే, బ్రోకెన్నెస్. బ్రోకెన్నెస్ అంటే దావీదు మరి ఇన్ని సంవత్సరాలు, 17 సంవత్సరాలు విక్టోరియస్ లైఫ్ అంటే విజయవంతమైనటువంటి జీవితం జీవించాడు. ఏ యుద్ధంలోకి వెళ్ళినప్పటికీ కూడా ఎన్నిట్లో విజయాలే పొందుకుంటూ వచ్చాడు. 17 సంవత్సరాలు విజయవంతమైన యుద్ధాలు చేసి యెహోవా యుద్ధాలు జరిగించినటువంటి వ్యక్తి ఒక యుద్ధానికి వెళ్లకుండా పైనే ఉండిపోయాడు కదా, మీకు తెలుసు కదా. 11వ అధ్యాయం రెండో సమయంలో, మొదటి సమయంలో, రెండో సమయంలో 11, 12 అధ్యాయాల్లోని ఆ వసంత కాలమున ఆ రాజులు యుద్ధానికి వెళ్ళే సమయంలో అతను పైనే ఉండిపోతే అక్కడ చూడకూడనిది చూశాడు. ఎప్పుడైనా సరే పాపము అంటే ఏంటంటే, యవనస్తులైన పిల్లలు జాగ్రత్తగానండి, పాపం అంటే ఏంటో చెప్తున్నాను నేను ఇప్పుడు. పాపం అంటే వెళ్ళి పాపం చేసేది కాదు పాపం అంటే. వెరీ గుడ్, ఎవరో లైట్గా చెప్పారు ఎవరో పిల్లలు. ఒక్కసారి చూసిన తర్వాత చూడొచ్చు, ఒకసారి చూడొచ్చు, ఒకసారి చూసిన తర్వాత మళ్ళీ రెండోసారి చూసామనుకో, చూడాలనిపించి రెండోసారి చూసామనుకో, that is called sin. దాన్ని ఏమంటారు? పాపం అంటారు. కాబట్టి ఇతను ఏం చేశాడంటే, ఓమ్లా అలా తిరుగుతూ యుద్ధం ఎలా జరుగుతుందో అని ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ తిరుగుతూ ఒకసారి అలా చూస్తే చూసుండొచ్చు, నెక్స్ట్ మళ్ళీ చూడాలని అనిపించింది చూసావా, అక్కడ మిస్టేక్ జరిగిపోయింది చూసారా. కాబట్టి ఆ చూడవలసి వచ్చింది, ఆమెతో పాపం చేయవలసి వచ్చింది. మీరు చిన్నపిల్లలే కాబట్టి అంత ఎక్స్ప్లెయిన్ చేయకపోయినా పర్వాలేదు. పాపం చేయవలసి వచ్చింది. పాపం చేసిన తర్వాత ఏం చేయవలసి వచ్చింది? భర్త ఊరియా, ఇతను బెస్ట్ ఫ్రెండ్, మంచి నమ్మకస్తుల్లో ఒకడు, దావీదుకి ఫ్రెండ్.
సహకారి అయినటువంటి ఆ ఊరియాని, ఆ అమ్మాయి భర్త అన్నమాట ఊరియా, ఆ ఊరియాని పిలిచి చంపించవలసి వచ్చింది. నరహత్య. ఇక్కడ ఇందాక వ్యభిచారం అయింది, ఇప్పుడు నరహత్య అయింది. పొరుగు వారిని ఏదో ఆశించొద్దంటే ఆశించడం కూడా జరిగిపోయింది. చూసారా, అహీతోపెలు అనేటువంటి ఒక ఆలోచనకర్త ఉండేవాడు, బెస్ట్ ఆలోచనకర్త అనమాట. ఆయన ఎవరంటే ఈ అమ్మాయి పేరు బెత్షెబా. బెత్షెబా వాళ్ళ తాతగారు అహీతోపెలు. ఈ ఊరియాకేమో, చనిపోయిన ఊరియాకేమో చిన్నాన్నగారు అవుతారు. మరి అంత అత్యవసరమైనటువంటి ఆలోచనకర్త ఆయన, ఈయనేమో ఈ ఊరియా ఏమో చాలా నమ్మకస్తులైనటువంటి సోల్జరు. ఇద్దరిని అనవసరంగా ఈ ఒక్క పాపం వల్ల ఆ ఇద్దరిని శత్రువులు, ఆయనేమో చనిపోయాడు, ఈ అహీతోపెలేమో శత్రువు అయిపోయాడు. చూసారా, పట్టణాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో బ్రోకెన్నెస్ అని ఎందుకు రాశానంటే 51వ అధ్యాయము, 52వ అధ్యాయము, ఇంకా ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? నా పాపము కడుగు ప్రభువా, నాకు రక్షణానందం మరలా పుట్టించు ప్రభువా, సమ్మతి కలిగిన మనసు దయచేయి ప్రభువా, అయ్యో నేను పాపని, పాపంలోనే పుట్టినవాడిని నేను అని అలో పోలో అలో పోలో అని ఏడుస్తూ ఏడుస్తూ మొత్తుకుంటూ పశ్చాత్తాపడుకుంటూ విలవిల్లాడుకుంటూ గింజుకులాడుకుంటూ కన్నీరు మున్నీరు అయిపోయి పడుకున్న పరుపు కూడా తడిసిపోయి మనకు ఓన్లీ దిండ్లు తడుస్తాయి మహా అయితే కదా, అది కూడా తెలియకపోవచ్చు. మహా అయితే దిండ్లు తడుస్తాయి. కానీ ఈయన ఇలాగా ఈ పాపం చేశాను, నేను పాపం చేశాను, నేను పాపం చేశాను అని తల్ల కిందులైపోయి అంత కళ్ళ కల్లోలం అయిపోయి పరుపు తేలేలాగా అతను పశ్చాత్తాప పడవలసింది. ఎటువంటి కీర్తనాకారుడు, ఎటువంటి ఆరాధన చేసిన వ్యక్తి, చిన్న వయసులో నుంచి కూడా యెహోవా యుద్ధాలు ఎన్నెన్ని జరిగించిన వ్యక్తి అయినప్పటికీ కూడా ఇక్కడ తల్లడిల్లిపోతున్నాడు. తల్లడిల్లిపోతుంటే అప్పుడు దేవుడు ఒక మంచి మాట అన్నాడు. అసలు ఏమన్నాడంటే, నీ పాపం వల్ల నువ్వు చనిపోవు, అసలైతే కంటికి కన్ను పంటికి పన్ను, ధర్మశాస్త్రం. అప్పుడు మనకులాగా యేసుక్రీస్తు కాలం కాదు అది, కంటికి కన్ను పంటికి పన్ను అనమాట. కాబట్టి మస్ట్ అండ్ should గా అతను చచ్చిపోయి తీరాలి. కానీ దేవుడు తన ఇష్టం, తను ఏది చేసినా అది రైటే దేవుడు చేసేది. కాబట్టి ఆయన ఏమన్నా, నీ పాపాన్ని నేను క్షమిస్తున్నాను కానీ భరించాలి నువ్వు దానికి పనిష్మెంట్ అని చెప్పేసి నీ ఇంటి వారు. మనం కూడా మన జీవితంలో ఇప్పుడు మన సంగతి చెప్తున్నాను, దావీదు సంగతి కాసేపు పక్కన పెట్టండి. మనం కూడా పాపం చేస్తే దేవుడు ఎన్నిసార్లు అయినా క్షమిస్తాడు, క్షమిస్తాడు అని మనకు తెలుసు. పాపం చేసి క్షమించు ప్రభు అంటే క్షమిస్తాడా క్షమించడా? అబ్సల్యూట్లీ క్షమిస్తాడు. కానీ ఇక్కడ ఒక పెద్ద మెయిన్ పాయింట్ ఉంది. చాలా సులువుగా మనం పాపం చేసి క్షమించు ప్రభువా, పాపం చేసి క్షమించు ప్రభువా, పాపం చేసి క్షమించు ప్రభువా అంటానికి కుదరదండి.
మనం ఎప్పుడైతే రక్షణ పొందలేదో, ఎప్పుడైతే దేవుని గురించి తెలియలేదో, అప్పుడు ఒకటోసారి మనం ఫస్ట్ టైం ఉంటుంది కదా, మనం మన వాక్యం మనతో మాట్లాడి మనం కన్ఫెస్ అయిన తర్వాత కన్నీటితో నేను పాపిని ప్రభువా, నాకు క్షమించు ప్రభువా అని అడుగుతాం కదా, ఫస్ట్ రక్షణానందం. అప్పుడు మాత్రమే క్షమించేసేసి మనకి ఏ శిక్ష విధించడు. మనకు చెప్పనశక్యమును మహిమయుక్తమైనటువంటి గొప్ప సంతోషాన్ని ఇస్తాడు. కానీ రక్షించబడిన తర్వాత, గొప్ప రక్షణానందాన్ని నువ్వు పొందిన తర్వాత నీ జీవితంలో నువ్వు పాపం చేస్తే, నువ్వు కన్నీరు మున్నీరుగా విలపించి ప్రార్థన చేసి ఏడ్చి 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 ఏడ్చి, దీనికి కూడా చాలా ఏడవాలండి, దీనికి కూడా చాలా ఏడవాలి, చాలా ఏడవాలి. ఎందుకంటే ఉచితార్థంగా క్షమించేసి ఊరుకోడు దేవుడు. దానికి తగిన పనిష్మెంట్ నువ్వు బేరు చేయాలి. ఒక తప్పు చేసావంటే, ఇప్పుడు మనము రక్షించబడిన తర్వాత ఒక తప్పు చేసామంటే దానికి తప్పనిసరిగా పనిష్మెంట్ మనం పొంది అప్పులు పాలవుతామో తెలీదు, లేకపోతే ఉద్యోగాలు ఊడిపోతాయో తెలీదు, లేకపోతే ఏదో సంథింగ్ ఒక పనిష్మెంట్లు మనం అనుభవించి తీరాలన్నమాట. కాబట్టి జాగ్రత్త, విశ్వాసులుగా, పిల్లలుగా, యవనస్తులుగా తప్పు చేస్తే దేవుడు మంచి దేవుడు కదా, క్షమించేస్తాడు. మనం క్షమించమని అడిగితే చాలు క్షమించేస్తాడు. క్షమిస్తాడు కరెక్టే, కానీ అనుభవించాలి. మరియానందం గారు అనేవారంట, ఏమని, పిల్లలు తప్పు చేస్తే పిలిచి రండి ఏం తప్పు చేస్తే నాన్న ఇంక మేము ఎప్పుడు చెయ్యం నాన్నగారు, నాన్నగారు మేము ఎప్పుడు చేయం అనేవారంట. అంటే ఎప్పుడు ఇంక చెయ్యొద్దులే, చెయ్యర్లే, ఇప్పుడు చేశారుగా రండి ఒక్కొక్కరు పనిష్మెంట్. చూసారా? కాబట్టి ఇప్పుడు మనం తప్పు చేస్తే ఇప్పుడు మనకు పనిష్మెంట్ ఉంటుంది, క్షమాపణ ఉంటుంది, పనిష్మెంట్ ఉంటుంది. కాబట్టి విచ్చలవిడిగా ఓహో నాకేం పనిష్మెంట్ ఉండదు అనుకొని తిరగడానికి అస్సలకి ఛాన్సే లేదు. తర్వాత ఇంకా ఫైనల్గా ఏంటంటే దినవృత్తాంతాల గ్రంథం లాస్ట్ అధ్యాయంలోకి వెళ్తే మనం అక్కడ దావీదు క్షమించేశాడు, సరే పనిష్మెంట్లు కూడా ఇచ్చాడు. అమ్నోను పాడైపోయాడు కొడుకులు, భార్యలు మాత్రం 10 మంది భార్యలు ఉన్నప్పటికీ కూడా అందరినీ ధర్మశాస్త్రం ప్రకారం నీ భార్యను ప్రేమించాలని ఉంది కాబట్టి అందరి భార్యలను అందరినీ బాగానే ప్రేమించాడు, అందరినీ బాగానే ప్రేమించాడు. కానీ భార్యలు పిల్లల్ని పెంచుకుంటారులే అనుకున్నాడేమో మన నేను అనుకుంటున్నాను, భార్యలు పెంచుకుంటారులే నాకు మరి ఇంత రాజ్యం ఇంత 12 గోత్రాల మీద కదా అనుకున్నాడేమో తెలియదు. మొత్తానికి ఒకటో కొడుకు అమ్నోను స్పాయిల్ అయిపోయాడు. ఆ తర్వాత తామారు ఒక్కతే కూతురు, ఎంతమంది మగపిల్లలను ఒక్కతే కూతురు తామారు అనే పాప పాడైపోయింది. తర్వాత అబ్షాలోము చనిపోయాడు. ఆ తర్వాత అదోనియా చనిపోయాడు. ఈ విధంగా చాలా మంది గొప్ప పనిష్మెంట్ దావీదు అనుభవించాడు.
అనుభవించినా కూడా ఇది నాకు న్యాయమే, అవును నేను పాపం చేశాను. ఇంకా నాతాను ప్రవక్త వచ్చి దావీదు నువ్వు పాపం చేసావు ఎవరికి తెలియదులే అనుకుంటున్నాడు. దావీదు దగ్గర నాతాను వచ్చి దావీదు నువ్వు పాపం చేసావు అని అంటే, అదే సౌలు కానీ ఇంకొక రాజు కానీ ఇంకొక రాజు కానీ అయితే ఆయన మెడకాయ నరికేసేవారే. కానీ ఇతను ఏమన్నాడు? అవును నేను పాపము చేసి తిని అన్నాడు. ఇది ఒకటి ఒబీడియన్స్ అన్నమాట. ఇది కూడా దేవుడు చూశాడు. కాబట్టి అతను చచ్చిపోయేలా చేయలేదు, కానీ అతను బ్రతికే ఉంచాడు. ఆ తర్వాత లాస్ట్ అధ్యాయంలోకి వెళ్తే, నేను నీకు ఒక మందిరాన్ని కట్టాలనుకుంటున్నాను ప్రభువా, నేను నీకు మందిరాన్ని కట్టాలి, నేను దేవదారు రాములతో చేసినటువంటి ఇంత అందమైనటువంటి ఇంట్లో నేను నివాసం చేస్తున్నాను, నీ డేరా, నీ మందసం చూస్తే డేరాలో ఉంది, నా మనసు ఒప్పట్లేదు, నా పడుకోబుద్ధి అవ్వట్లేదు, నా కంటి మీద నీ యొక్క కునుకు పడట్లేదు, నాకు నేను ఇలా పడుకోలేకపోతున్నాను ప్రభువా, నేను నీకు మందిరం కడతాను అంటాడు. అంటే దావీదు నువ్వు చాలా చాలా సెంటెన్స్లు ఉంటాయి అక్కడ. దావీదు నువ్వు మందిరం కట్టొద్దు, నీకు పుట్టే కుమారుడు మందిరం కడతాడు అని చెప్తే చాలా హ్యాపీ అవుతాడు. నేను ఎంత ఘోరమైన పాపం కన్ఫెస్ అయితే నాకు ఒక కొడుకునిస్తాడనమాట, మందిరం కట్టే అంత కొడుకునిస్తాడనమాట అని చెప్పి. ఎంత అంటే 5,000 మణుగుల రాసింది అక్కడ, 7,000 5,000, 5,000 మణుగుల బంగారం, 5,000 మణుగుల బంగారం. చూడండి
6000 మణుగుల ఓఫీరు బంగారం.
20,000 మణుగుల
ఎంతమ్మా?
10,000 మణుగుల బంగారం, 20,000 మణుగుల బంగారపు
నాలుగు అంటే 29 4 అండి.
మీరు చదవనా?
గ్రాములను.
6000 మణుగుల ఓఫీరు బంగారమును,
రైట్, 6,000 ఓఫీరు బంగారం,
14,000 మణుగుల పుటం వేయబడిన
14,000 వెండి.
వెండి పుటం వేయబడిన వెండి.
చాలండి, ఇదే పాయింట్ నాకు కావాల్సింది. 6,000 మణుగుల బంగారము, 14,000 మణుగుల వెండి తన సొంతది, ప్రజల దగ్గర నుంచి మందిరంలో అందరి దగ్గర గ్యాదర్ చేసింది కాదు, తన సొంత ఇంట్లో తనకు ఉంచుకున్నటటువంటి ఆ 6,000 మణుగుల ఓఫీరు బంగారము, 14,000 వెండి. ఇప్పుడు నేను ఒక ప్రశ్న అడగబోతున్నాను మిమ్మల్ని, ఇది అడిగి ముగిచ్చేస్తాను నేను. ఇంత బంగారం తన ఓన్, తన సొంత సంపాద్యం అది. అది గనక ఉండుంటే ఆయన ఇవ్వకుండా మందిరానికి ఇవ్వవలసిందంతా చాలా ఉంది, చాలా ఇచ్చేసాడు, అయిపోయింది. ఇతను సొంతంగా తన అడుగున అండర్ గ్రౌండ్ లో దాచుకున్న తన సొంత బంగారము 6,000 మణుగులు, 14,000 వెండి, 14,000 మణుగులు వెండి తన ఓన్ అన్నమాట. అది తీసి అది కూడా మందిరానికి ఆ ద్వారాలకి, తలుపులకి, కిటికీలకి అన్నిటికీ బంగారమే పెట్టండి అని అది కూడా తీసి ఇచ్చాడు. ఇప్పుడు నేను మీకు ప్రశ్న అడగబోతున్నాను ఏంటంటే, ఈ దావీదు వంశంలో నుంచే యేసుక్రీస్తు ప్రభు పుట్టాడు. మీకు దినవృత్తాంతాల గ్రంథంలో చూస్తే దానియేలు కుటుంబంలో నుంచే ఈ 10 మంది భార్యలు అన్నానా, 5 కొడుకులు పోయారని చెప్పి పోయారు కదా, మిగిలిన వాళ్ళు ఉన్నారా? ఒక కొడుకు వంశంలో నుంచి యోసేపు పుట్టాడు.
ఒక కొడుకు వంశంలో నుంచి మరియమ్మ వచ్చింది. ఇద్దరు యూదా గోత్రమే. వేరే వేరే గోత్రాలు చేసుకోవచ్చా? చేసుకోకూడదు. ఇద్దరు యూదా గోత్రమే. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఎక్కడ పుట్టాడు? పశువుల పాకలో పుట్టాడు. వాళ్ళు ఎంతో నిరుపేదలుగా వడ్రంగి పని చేసుకుంటున్నారు. ఇంతంత బంగారం ఉచితంగా మందిరాలకు ఇచ్చేయకపోతే తనే దాచుకొని ఉంటే తన తర్వాత నాలుగో తరమో ఐదో తరమో ఎన్నో తరమో అది వాళ్ళకి ఉంచుండుంటే యేసుక్రీస్తు ప్రభు పేదవాడుగా ఉండేవాడా, ధనవంతుడిగా ఉండేవాడా? ఎంతో ధనవంతుడుగా ఉండి ఉండేవాడు. కాబట్టి ఆ యేసు ప్రభు అంత అంత పేదవాడుగా పుట్టిన దానికి కూడా కారణం దావీదు మొత్తం సాక్రిఫైస్ చేసుకున్నాడు అనమాట. కాబట్టి వ్యభిచారి అయినప్పటికీ, నరహత్య చేసినప్పటికీ, ఒక బ్యాడ్ డాడీగా ఉన్నప్పటికీ కూడా దేవుని యొక్క a man his own heart, after his own heart అంటే దేవుని చిత్తానుసారమైన మనుషుడు అని పేరు తెచ్చుకున్నాడు. ఇంకొకరికి ఎవరికి ఈ బైబిల్ గ్రంథంలో ఆ పేరు లేదనమాట. కాబట్టి ఎలాగ నీ జీవితాన్ని స్పెండ్ చేస్తున్నావు, ఎలాగ నువ్వు నీ సమయాన్ని మరి గడుపుతున్నావు, నిన్ను పరిశీలించుకొని విమర్శ చేసుకొని నిన్ను నువ్వు తగ్గించుకొని ఇప్పటికైనా మించిపోయింది అది ఒప్పుకొని దేవుని చిత్తానుసారంగా జీవించడానికి నడుం కట్టుకుంటే నిన్ను కూడా దావీదుని దీవించినట్టుగానే నీ తప్పులన్నీ పక్కన పడేసేసి నిన్ను అత్యధికంగా ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు.